Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసరికి నా క్లాసిక్ 350 రీబౌన్కి ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. అదేం లేదండి, జస్ట్ స్పీడ్ అనేది తగ్గిపోయి, అంటే RPM అనేది తగ్గిపోయి బండి స్లోలో ఆగిపోతుంది అనమాట. ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. గాయస్, ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే క్లాసిక్ 350 రిలేటెడ్ ప్లేలిస్ట్ సపరేట్గా పెట్టాను. మీరు ఎవరన్నా క్లాసిక్ 350ని ఓన్ చేసుకుని ఉంటే ఆ వీడియో ప్లేలిస్ట్ అయితే చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ బండి RPM ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో ఇది వచ్చేసరికి ప్రాబ్లం ఏంటంటే RPM అనేది తగ్గిపోయి బండి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వట్లేదు. ప్రాబ్లం చూపిస్తాను చూడండి. స్టార్ట్ అవుతుంది, అలా ఆగిపోతుంది అనమాట. చాలా స్లోగా మనకి ఆన్ అవుతుంది. గాయస్, దీనికి యూస్ చేసే టూల్స్ వచ్చేసరికి 10 mm ఒక రెంచ్ ఒకటి తీసుకున్నాను, అలాగే ఒక ప్లగ్ రెంచ్ టైప్ ఒకటి తీసుకున్నాను, అలాగే 7 mm రెంచ్ ఒకటి తీసుకున్నాను, అలాగే ఒక LNకి. మొత్తం ఈ టూల్స్నే యూస్ చేసుకొని ఇప్పుడు RPM అయితే పెంచుదాం. గాయస్, ఫస్ట్ వచ్చేసరికి ఈ బోల్ట్ అయితే విప్పుకోవాలన్నమాట. ఇది 10 mm నట్. మనకి ఇది ఓపెన్ చేస్తే మనకి సైడ్ డూమ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది అయితే మెటల్ డూము. ఈ డూమ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి స్క్రూస్ ఓపెన్ చేయాలి. 10 mm అనమాట. అవి కూడా మూడు నట్లు ఓపెన్ చేసుకుంటే మొత్తం ఈ సెట్ ఓపెన్ అవుతుంది. గాయస్, ఈ మూడు నట్లు ఓపెన్ చేస్తే మొత్తం ఈ ప్లాస్టిక్ ప్యానల్తో సహా వస్తుంది. ఇప్పుడు RPM ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను. గాయస్, ఇక్కడ ఒక 7 mm నట్ అయితే ఉంది కదా, ఈ నట్ని అయితే లూజ్ చేసుకోవాలి. యాంటీ క్లాక్ డైరెక్షన్లో తిప్పితే లూజ్ అవుతుంది. కొంచెం ఈ నట్ను లూజ్ చేసుకున్న తర్వాత LN కీతో దీన్ని కొంచెం ఈ లోపల సెంటర్ ఉన్న నట్టుకి LN key పెట్టి క్లాక్ డైరెక్షన్లో పైకి తిప్పాలి. తిప్పితే మనకి RPM అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఇంకేం లేదు, జస్ట్ ఈ నట్ని టైట్ చేసుకోవడమే. ఇప్పుడు నేను మళ్ళీ బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఈ నట్ని టైట్ చేసుకుంటే మళ్ళీ సెంటర్ నట్ కదలకుండా ఉంటుందన్నమాట. అంటే అది లాక్ పొజిషన్లో ఉంటుంది. సో ఇలా టైట్ చేసుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. మళ్ళీ యాజ్ it is బిగించేయడమే. గాయస్, ఇప్పుడైతే బండి స్టార్ట్ చేసి చూద్దాం ప్రాబ్లం సాల్వ్ అయిందో లేదో. సో నేను ఎటువంటి యాక్సిలేటర్ అయితే ఇవ్వలేదు, మీకు ఇంజిన్ అయితే స్టేబుల్గా స్టార్ట్ అయ్యి ఉంది. మనం అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే ఇలా కూడా, అంటే రన్నింగ్లో ఉన్నప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను జస్ట్ ఇంకా కొంచెం RPM తగ్గిద్దాం అనుకుంటున్నాను. గాయస్, ఇప్పుడైతే RPM అయితే తగ్గిద్దాం కొంచెం. దీనికి తగ్గుతుందో లేదో మీకు తెలుస్తుంది కదా. సో చూడొచ్చు, మనకి ఇంజిన్ రేజ్ అయితే తగ్గుతుంది. ఇంకొంచెం తగ్గిద్దాం.
సో RPM అయితే తగ్గడం అయితే చూడొచ్చు. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఇంక్రీజ్ చేద్దాం. గాయస్, ఇంక్రీజ్ చేయడం చూడొచ్చు. సో RPM అయితే ఇక్కడైతే అడ్జస్ట్ చేసుకోవడం మీకు అర్థమైంది కదా. ఇంకా నట్ టైట్ చేసుకొని బిగించేసుకుందాం. నేనైతే ఆపేస్తున్నాను. ఇంకా డైరెక్ట్ ఈ నట్ ఏదైతే ఉందో దీన్ని టైట్ చేసుకుందాం. చేసుకొని ఇంకా బిగించేసుకుందాం. గాయస్, ఓవరాల్గా ఈ క్లాసిక్ 350 రీబాన్కి RPM ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలియజేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.